జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఏడు వందల డెబ్భై తొమ్మిదవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు రక్తబీజాంత. ఓం రక్తబీజాంతాయై నమః. రక్తబీజుడు అనేటటువంటి రాక్షసుని సంహరించినటువంటి తల్లి అని అర్థం. స్త్రీలల్లో అలాగే స్త్రీలల్లో మంచి రక్తాన్ని లేదా మంచి సంతాన ఉత్పత్తికి కావలసినటువంటి బీజాలని, అండాలని పురుషుల్లో ఇలాగా వాటిని ప్రసాదించేటటువంటి తల్లి అని. రక్తము అంటే ఏంటి? రక్తం అంటే బ్లడ్ ఇది కాదు, అనురాగము, అనురక్తము అని అర్థం అనమాట. మనుషులందు అనురాగ బీజాలను నాటేటటువంటి తల్లి అని అర్థం ఈ నామానికి. అంటే మంచి సంతానానికి కావలసినటువంటి అండములను, బీజములను, స్త్రీలలో అయితే అండములను, పురుషుల్లో అయితే బీజములను అనుగ్రహించు తల్లి. చాలా శక్తివంతమైనటువంటి నామం. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తుంటారో, మంచి సంతానం కావాలని చూస్తుంటారో వాళ్ళకి ఈ నామం చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి మంత్రం. సో దాన్ని జపిద్దాం, అనుసరిద్దాం. ఇక ఇవాల్టి నామాలలో ఈరోజు ప్రశ్నలో భాగంగా ఇప్పుడు కొన్ని కొన్ని క్షేత్రాలు, స్థలాలు ఇక్కడ సంతాన ఇది కలుగుతుంది అట్లాగా ఉంటాయి కదా. సో అలాగా ఏ ఏ క్షేత్రాలు, ఉదాహరణకి ఇప్పుడు చిలుకూరు ఉందనుకోండి, వీసాస్వామి, అట్లాగా ఒక్కొక్క ఆలయం ఒక్కొక్క దానికి స్పెషలైజ్డ్గా చెప్తారు కదా. అలా ఏవి అనేటటువంటిది ఒకసారి మనం షేర్ చేసుకుందాం మీకు తెలిసినవి. ఇక నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం.
ఓం రక్తబీజాంతాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ.